మేము కూడా ఇక్కడే ఉంటున్నాము, ఇక్కడే ఇల్లు కట్టబోతున్నాం వెనకాల.
రే రికార్డ్ చేయి, రికార్డ్ చేయి.
మా కుటుంబం అంతా ఇక్కడే ఉంటుంది.
నమ్మొద్దు నమ్మొద్దు రన్నో నాయకుని, గుమ్మాని గురితీస్తాడమ్మో నమ్మినోని.
ఒక ఇల్లు మీరు స్టార్ట్ చేస్తే ఆరు నెలల సంవత్సరం రెండు సంవత్సరం ఎన్ని రోజులు అవుతుందమ్మా? సంవత్సరం అవుతుంది. వాడు స్లాబ్ వేయాలి, పట్టాలి. మొన్న భూమి పూజ చేశారంట. ఊరికి యాక్షన్ ఇది పక్కన చిన్న వేసి మేము ఇక్కడనే ఉంటాం. అరవై రోజులు డబ్బుండే ఇల్లు కడతారయ్యా. అరవై రోజులకు వేసిన డబ్బు ఇంకా లేదు, ఇంకా ఇసుక కూడా కాలేదంట. ఊరికే టెంకాయ కొట్టా మేము ఇక్కడనే ఉంటాం. మసూదుడు ఉన్నాడు కదా, ఆయన మేము కూడా ఉంటాం. మీరా ఖర్జూరు పండ మేలాగా వస్తారు. శివరాత్రి ఖర్జూరు పండ మేసి మళ్ళీ అవుపాడు. ఖర్జూరు పండ మేలు వస్తారు, బొమ్మల మేలు వస్తాడు, బుడకాల మేలు వస్తాడు, బెల్లుండ మేలు వస్తాడు. ఆ వారం రోజులు ఉంటాడు, ఆ పదహైదు రోజులు ఉంటాడు. రంగాలు రాత్రి తిప్పేవాడు కూడా వస్తాడు. అందంగా పడతాడు, మళ్ళీ వెళ్ళిపోతాడు.